ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపుల మనందరిపై ఉండాలి అని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు అందించబోయేటువంటి ఆ సందేశం ఏంటి అనేది చూద్దాం. నీ దిగులును తుడిచేసే రోజు వచ్చేసిందమ్మా. ఈ రాత్రికి నీకు అతిశయం జరగబోతుంది. నీ అమ్మ చెప్పే ఆజ్ఞ అనుకొని ఒక్కసారి వినుతల్లి అని చెప్పి వారాహి అమ్మ మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చేశారు. అది ఏంటి, అది ఏం చెప్పబోతున్నారు అనేది అమ్మ మాటల్లోనే విందాం. నీ దగ్గరకు ఒక విషయం గురించి చెప్పడానికే వచ్చానమ్మా. నీ దీర్ఘకాలిక దిగులుకు ఒక ముగింపు వచ్చిందని తెలియజేయడానికే వచ్చాను.
అది నీకు జరగదేమో అనిపిస్తుంది కదా, జరిగిన తర్వాత అది ఎలా జరిగింది?
కానీ అని నన్ను తప్పకుండా అడుగుతావు తల్లి. నీకైన జీవితం నీ దగ్గరికి వస్తుంది. ప్రశాంతమైన జీవితం నీకు రాబోతుంది తల్లి. నీ ఆశలు నెరవేరే రోజు నీకు దగ్గరలోనే ఉంది. నువ్వు దాటి వచ్చిన కష్టాలు సాధారణమైనవి కాదు. ఎందరు నిన్ను అవమానించినా, ఎందరు నిన్ను హేళన చేసినా అన్నింటినీ కూడా పళ్ళు కొరుక్కొని గమ్మున ఉన్నావు కదా. నీ ఓపిక, సహనం నన్ను మెప్పించింది తల్లి. నీ నమ్మకం చూసి నాకు ముచ్చట వేస్తోంది. నిజంగా నిన్ను చూసి పొగడాలి అనిపిస్తుంది. నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. ఎవరైనా ఏదైనా కష్టం వస్తే తడబడిపోయి, కృంగిపోయి డీలా పడిపోతారు. కానీ నువ్వు అలా కాదమ్మా. ఎవ్వరికీ తెలియకుండా ఏడ్చినా ఆ సమస్య సర్దుమణిగేలా పరిష్కరించే సామర్థ్యం నీకు ఉంది. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఏది కూడా కారణం లేకుండా జరగదు కదా. నా దగ్గర చెప్పే నీ సమస్యలు ఎలాంటివైనా సరే నీ తల్లి నీకు తప్పకుండా నెరవేర్చి పెడుతుంది. ఎక్కడ పూర్తి నమ్మకం ఉంటుందో అక్కడ నేను ఉంటానని గుర్తుంచుకో తల్లి. ఈ విషయం నువ్వు గుర్తుంచుకొని నీ జీవితంలో నువ్వు సంతోషంగా ఉండాలి. నీ జీవితంలో సంతోషం వచ్చినప్పుడు పొంగిపోవడం, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోవటం చేయవద్దు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్యలు బాధలు లేని వారు ఎవ్వరూ ఉండరు కదా. సమస్య అంటే సంతోషం నుంచి వచ్చే ఆనందం, ఆనందపు కన్నీరు. ఎక్కడైతే అది ఉంటుందో సమస్య అక్కడే ఏర్పడుతుంది. నీ దిగులంతటికీ మందు నేనిస్తాను కదా. ఎలాంటి ఇబ్బందినైనా నీకు దూరం చేసేస్తాను. ప్రతి దానికి కూడా ఒక ముగింపు అనేది ఉంటుంది. కొద్దిగా ఓపికగా ఉండు. నిన్ను మంచి స్థాయిలో ఉండడానికి నీకు నేను వాగ్దానం ఇస్తున్నాను.
నిన్ను తప్పకుండా మంచి ఎత్తులో నిలబెడతాను. నిన్ను ఓడిపోనీయకుండా నిన్ను నువ్వు మంచి దారిలో నడిచేలా, మంచిగా ప్రయాణించేలా, ధైర్యంగా ఉండేలా నీకు నేను ధైర్యాన్ని నీకు నూరిపోస్తాను. నువ్వు పయనించే దారిలో నీకు ధైర్యంగా తోడుగా నీ తల్లి, నీ వారాహి అమ్మ నీకు బలంగా ఉండేలా ధైర్యాన్ని నీకు ఇస్తాను. గుర్తుంచుకో, నీకు ఆశ్చర్యం అద్భుతాన్ని కలిగించడానికి తప్పకుండా నీ దగ్గరే ఉంటాను, నీ వెంటే ఉంటాను. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకు ఉంటుంది తల్లి. ఈరోజు నువ్వు సంతోషించాల్సిన రోజు. నీ కష్టకాలం ఈ రోజుతో ముగియబోతుంది. ఈ రాత్రి నీకు అద్భుతమైన రాత్రిగా ఉండబోతుంది తల్లి. నీ మనసులోని కష్టానికి ఆఖరి క్షణం వచ్చేసింది. ఇక దేనికి కూడా నువ్వు వగసనవసరం లేదు. ధైర్యంగా ఉండు. నీ వారాహి అమ్మ అనుగ్రహం ఎప్పుడూ నీపై ఉంటుంది. నీ తల్లి ఆశీర్వాదం ఎప్పుడూ నీపైనే ఉంటుంది. ఎల్లవేళలా నమ్మకాన్ని, ఓర్పుని ఎప్పుడూ వదులుకోవద్దు. ఆ రెండూ నీకు ఆఖరి వరకు మంచినే చేకూరుస్తాయి. నువ్వు సాధించాలనే దానికి నీకు బలాన్ని అందిస్తాయి. నిన్ను విజయం వైపు నడిపిస్తాయి తల్లి. నీ తల్లి ఆశీర్వాదంతో సంతోషంగా ఉంటావు. నీ వారాహి అమ్మని ఎప్పుడూ నీతోనే ఉంటాను కదా, నీకు భయమెందుకు? సింహంలా గర్జించే నేను నీకు తోడు ఉండగా నీవు భయపడనవసరమే లేదు బిడ్డ. వారాహి అమ్మ ఆశీర్వాదంతో నా బిడ్డ ధైర్యంగా చల్లగా ఉండాలి. ఈ విధంగా వారాహి అమ్మ అయితే మనకొక మంచి సందేశాన్ని తీసుకొచ్చేశారు ఫ్రెండ్స్. ఈ రాత్రికే మన మనసులో ఉన్న ఎటువంటి సమస్యనైనా తొలగిస్తానని అమ్మ మనకు సందేశాన్ని పంపించారు. ఈ సందేశం మీరు ఈ రాత్రికి విన్నట్లయితే ఖచ్చితంగా అమ్మ దర్శనం మీకు కలలో కనిపిస్తుంది. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.